तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన సోడాబుడ్డి సారిగానికి మిగతా వీడికి ఎన్కౌంటర్ చేసేద్దాం. ఈ నా కొడుకు ఏం మాట్లాడుతున్నది మీరు కొంచెం జాగ్రత్తగా వినండి. బంగ్లాదేశ్ అంట అది ఒక మతపరమైన దేశం అంట, ఈ నా కొడుకు చెప్తున్నాడు. అది మేము వినాలి. బంగ్లాదేశ్ అనేది ఒక సెక్యులర్ కంట్రీ, ఒక డెమోక్రటిక్ కంట్రీ. అక్కడ రాజ్యాంగం ఉంది, ప్రజాప్రభుత్వం ఉంది, ఓటింగ్ ఉంది, అంత ఉంది. మరి అది సెక్యులర్ కంట్రీని డిక్లేర్ కూడా చేసింది ఉంది. ఈ నా కొడుకు ఏమంటాడు, అది ఒక మతపరమైన దేశం అంట. మతపరమైన దేశం ఎలా అవుతుందిరా మళ్ళా? ఏమో అక్కడ బరే ముస్లిమ్స్ ఒకటే ఉన్నారా? ఎవరు వస్తారు? హిందువులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, దళితులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, నీలాంటి నాస్తిక కుక్కలు కూడా ఉన్నారు. మళ్ళీ అందరూ ఉండంగా అది మతపరమైన దేశం ఎలా అవుతుంది? మళ్ళీ ఇక్కడ ఏమంటారు నువ్వు రాధా మనోహర్ దాస్, ఇది హిందూ దేశం అంటే ఇది హిందువుల దేశం కాదు, మనుషుల దేశం అంటావు. మళ్ళీ అది ఆడున్నది మనుషులు కాదంట్రా? ఆడున్నది హిందువులు సెక్యులర్ కాదా? అబే సాలే, ఇలాంటి నీచ్ కమ్మిన కుత్తెల్ని ఏ చెప్పుతో కొట్టాలో మీరే నిర్ణయించండి ప్రేక్షకులు. వీడు ఎక్కడ దొరికినా అక్కడ వదలకండి నా కొడుకుని. ఒకసారి హిందువుల దెబ్బేంటో రుచి ఏంటో చూపించాల్సిందేనికి. బైరి నరేశానికి ఎలా చూపించారు కదా, అలా చూపించాల్సిందే. రారా సోడాబుడ్డి సాలేగా, ఒరే పొట్టి బామ్మర్ది వచ్చే బే సాలే.
ఇప్పుడు సన్నాసి చెప్తున్నాడు, సన్నాసి, బంగ్లాదేశ్ అనేది వేరే దేశం. నువ్వు అర్థం చేసుకోవాల్సింది అదొక మతపరమైన దేశం. రైట్?
చూసారా ఏమంటున్నాడు ఈ నా నల్ల పందిగాడు? అదొక బంగ్లాదేశ్ వేరే దేశం అంటది. ఒరే లుచ్చా కొడక, మళ్ళీ అది మా దేశం నుంచి విడగొట్టింది కదరా అది. మళ్ళా అది మతపరంగా విడిపోయినప్పుడు మళ్ళీ అక్కడ మతస్థులు హిందువులు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు ఇంకా అక్కడ ఎందుకున్నారా? మళ్ళా పాకిస్తాన్లో ఎందుకున్నారా? మళ్ళా మతపరమైన దేశం తీసుకున్న అక్కడ మళ్ళీ ఇక్కడ ఉన్న నా కొడుకులు అందరూ మొత్తం అక్కడ పోవాలి కదా. మళ్ళీ అక్కడ ఉన్న హిందువులు మొత్తం దళితులు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఇక్కడ రావాలి కదా. దేశం విభజన చేసి ఆ నా కొడుకులకి 70, ఆ టైంలో 50 కోట్లు డబ్బులు ఇచ్చి, ఏమ్రా లుచ్చా కొడుకు వింటున్నావా? మళ్ళీ ఆ నా కొడుకుల్ని ఇక్కడ ఎందుకు పెట్టుకున్నారా? మీ అక్క వాళ్ళని ఏనిక అవరా సాలే. మళ్ళీ అది మతపర దేశం అని ఎక్కడ డిక్లేర్ చేశారా? అక్కడ రాజ్యాంగం ఉంది, అది సెక్యులర్ కంట్రీ, అది డెమోక్రటిక్ కంట్రీ. అక్కడ హిందువులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. మళ్ళీ అది మతపరమైన దేశం ఎలా అవుతుందిరా? అది కూడా మనుషుల దేశం కదా. ఇప్పుడు దీన్ని మనుషుల దేశం, ఇది హిందూ దేశం కాదంటావు కదా, కాదంటావు కదరా సాలే. మళ్ళీ అది ఎలా మతపర దేశం అయిందిరా? మతపరమైన దేశం ఎలా అయింది బే సాలే నీ అక్క? చెప్పు బే సాలే.
బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోత కోస్తున్నారని నువ్వు భారతదేశంలో ఉన్న ఒక cinema release event, cinema press మీట్కి సంబంధించిన ప్రెస్ మీట్లో నుంచొని చెప్తున్నావు నువ్వు, రైట్? అంటే నేను సన్నాసి అని ఎందుకు అంటున్నాడంటే, మా తాత అయినా సరే దాస్ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశం భారతదేశం కదా. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో మనతో పాటే బతుకుతూ, ఈ దేశంలో పన్నులు కడుతూ, ఈ దేశ రాజ్యాంగానికి గౌరవం ఇస్తూ, ఈ దేశ రాజ్యాంగం కింద బతుకుతున్న ముస్లింలు, క్రిస్టియన్లు నాకు నీకు కూడా ఎక్కువే అవ్వాలి దాసు. ఈ దేశం కాదనుకొని దేశం విడిపోయినాక నాకు ఈ దేశంతో సంబంధం లేదు, నేను వేరే ఎక్కడో బతుకుతానని చెప్పని ఈ దేశం వదిలేసి వెళ్ళిపోయి ఈ దేశానికి సంబంధం లేని ఎవడో బయట దేశంలో ఉండే మతస్థుడి గురించి నేను ఆలోచిస్తానా? నా దేశంలో నాతో పాటే పుట్టి పెరిగి నా దేశంలో బతుకుతున్న, గౌరవిస్తున్న, నా దేశ చట్టాలకి రాజ్యాంగానికి గౌరవిస్తున్న ముస్లింలు నాకు ఎక్కువ, నాకు వీళ్ళే ఎక్కువ.
విన్నారు కదా ప్రేక్షకులు, వీడు ఎంత లుచ్చా నా కొడుకుని అర్థమైందా? ఈ లంజా కొడుకు ఏమంటాడు?
భారతదేశం నుంచి విడిపోయిన, మతపరంగా విడిపోయిన దేశం అన్నాడా? ఇక్కడే మనతో పాటు పెరిగి, మనతో పాటే తిని, మనతో పాటే ఉండి, దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, పన్నులు కడుతూ బ్రతుకుతున్న నా హిందూ, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళే నాకు ఎక్కువ అంటున్నాడు దొంగ నా కొడుకు. ఒరే లుచ్చా నా కొడక, మళ్ళీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు ఏం రా సాలే, మరి వాళ్ళందరూ అక్కడ పన్నులు కట్టట్లేదురా? వాళ్ళందరూ ట్యాక్స్ కట్టట్లేదు అక్కడ? ఎవరే సాలే? చూశారు కదా వీని వాడు ఎంత నీచ్ కమీన కుత్తగా ఉన్నాడో. ఒరే, మళ్ళీ వాళ్ళు పన్ను కొడుతున్నారు కదా, మళ్ళీ వాడు మా హిందువులు కదరా, మా దేశంలో కదరా, అది మా దేశం నుంచి విడిపోయినాడు కదరా, అక్కడ మా మతస్థుల మీద కదరా దాడి జరుగుతుంది. లుచ్చా నా కొడక అంటే దాని గురించి మాట్లాడకూడదు ఏమరా? నువ్వు ఎవడరా చెప్పడానికి మాట్లాడకూడదు దాని గురించి అని? నీ దేశం గురించి నువ్వు మాట్లాడుకోరా, ఆ దేశం గురించి మాట్లాడరాదు అనేకి నువ్వు ఎవడరా సాలే? నీకేం అధికారం ఉందివే? నీవు నీ ఎంత, నీవు స్టాలినా? అవురా లుచ్చా కొడక. ఇది ప్రేక్షకులు, రాధా మనోహర్ దాస్ చెప్పింది 100% కరెక్టు. ఏమంటే ఈ నాస్తికిజం వల్ల, కమ్యూనిజం వల్ల దేశానికి, దేశ యువతకు ప్రమాదం అని ఎందుకు చెప్పాడంటే ఇలాంటి లుచ్చా కొడుకులు చూశారు కదా. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ బంగ్లాదేశ్ గురించి మాట్లాడితే మాట్లాడకూడదు అంటాడు. మళ్ళీ వీడెవడండి? నాస్తికులకి కమ్యూనిజంకి ఈ మనోభావాలు పెరుగుతావు అనమాట. ఏంటంటే నియంతగా ఉండేది ఎవడు వేరే దేశాల గురించి వేరే మాట్లాడుతుంటే వాడిని చంపడం, ఇదే పని ఈ నా కొడుకులది. అర్థమైంది కదా? ఈ నా కొడుకంట బంగ్లాదేశ్ గురించి మాట్లాడకూడదంట, మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగిన గురించే మాట్లాడాలంట, వేరే దేశాల గురించి మాట్లాడకూడదంట. వీడెవడండి చెప్పడానికి? మాట్లాడకూడదనేదానికి వీడెవడు చెప్పడానికి? అవునా కదా? ఇదే కమ్యూనిజం జాలం, కమ్యూనిజం మనోభాజాలం ఇలా ఉంటుందన్నమాట. అదే చెప్పాడు మరి రాధా మనోహర్ దాసు, ఇలాంటి వాళ్ళ వల్ల దేశానికి, దేశ యువతకి ప్రమాదము అని. మరి నా కొడుకు మాట్లాడింది వింటే మీకేమనిపిస్తుంది? కామెంట్ ప్రేక్షకులు కామెంట్లు తెలియజేయండి, సరేనా? చెప్పువే నల్లపంది, చెప్పు.
నేను తీసుకెళ్లే ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్ అయిపోతారు.
చిల్లంటే బొక్కడిపోతాం.
చిల్లంటే కూల్ రా. తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి ఎదవా.
ఎలా?
నాకు వీళ్ళే ఎక్కువ.
నీకు వాళ్ళే ఎక్కువైతే వాళ్ళతో పండుకోరా. వాడు ఉమ్మేసింది, ఏరిగేసింది, పెంటేసింది, ఉచ్చపోసింది, వీరేం పోసింది తినికేసి బాగుంటారు. నీకెవడు చెప్పాడురా? నీకు చెప్పాడా రాధా మనోహర్ దాస్? అబ్బేస్తాలే.
హిందువులు కదా చెప్తున్నది. నువ్వు ఎవడు? నాస్తికుడు, నీకేం సంబంధం రా సాలే? నీకు చెప్పాడా నాస్తికులు అందరూ మమ్మల్ని ఎక్కువ చేయండి, వాళ్ళని ఎక్కువ చేయకండి అని చెప్పాడా? ఏం మాట్లాడుతున్నారా సాలే నువ్వు? నువ్వు మాట్లాడేదానికి ఏమన్నా అర్థం ఉందా? ఆయన ఏం మాట్లాడుతున్నాడు, నువ్వేం మాట్లాడుతున్నారా మెంటల్ నా కొడక కదా ప్రేక్షకులు.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
సన్నాసి ఎదవ.
అదేం కాదు సార్, నువ్వు ఏడ తగ్గితే అక్కడ తొక్కుతారు, గుర్తుపెట్టుకో.
ఎప్పుడు తొక్కించుకుంటాడు, రోజు దాస్ దొక్కించుకుంటాడు, యూట్యూబ్లో మాకు దొక్కించుకుంటాడు.
సెక్యులరిజం అయినా ఎవరైనా అంటే చెప్పు తీసుకొస్తా నా కొడకల్లారా ఎవడైనా.
ఏంటండి ఏంటండి?
నిరూపించు, 10 లక్షలు ఇస్తా, గుర్తుపెట్టుకో.
ఇది నేను చూడలా, ఇది నేను చూడలా, ఇది నేను చూడలా, ఇది నేను చూడలా. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
సెక్యులరిజం అయినా ఎవరైనా అంటే చెప్పు తీసుకొస్తా నా కొడకల్లారా ఎవడైనా. నిరూపించు.
ఒరే పిచ్చ నా కొడక, ఇది నే చూడలే, ఇది నే చూడలే కాదురా, ఇది నే వినలే, ఇది నే వినలే అంటే అనాలరా. లుచ్చ నా కొడక, పిచ్చ నా కొడక.
అమ్మో అమ్మా, సెక్యులరిజం అని అంటాము, ఈ బూటు పెట్టి కొడితే దవడపళ్ళు రాలిపోతాయి నా కొడక. సెక్యులరిజం అంటే చెప్పు తీసుకొని కొడతావా? ఈ బూట్ పెట్టి కొడితే దవడపళ్ళు రాలిపోతాయి సన్నాసి నా కొడక.
ఒరే లుచ్చ లంజ కొడక, మరి సెక్యులర్ అంటే బూటు కాలుతో కొడతావా సాలే? రే రాజ్యాంగం అంటావు, మళ్ళీ సెక్యులర్ దేశం అంటావు, మళ్ళా డెమోక్రటిక్ కంట్రీ అంటావు కదరా సాలే. మళ్ళీ ఇది సెక్యులర్ అనేది రాజ్యాంగం రాసినప్పుడు ఉందిరా పదం ఇది రాజ్యాంగంలో. రాజ్యాంగం రాజ్యాంగం అంటుంటావు కదరా సాలే. మళ్ళీ రాజ్యాంగం రాసేటప్పుడు సెక్యులర్ అనే పదం రాశారు అప్పుడు, ఇది సెక్యులర్ దేశం అని అప్పుడు రాశారేమిట్రా లుచ్చా కొడక? సెక్యులర్ అనే పదం ఎప్పుడు చేర్చబడింది? 1975. ఎవరు ఈ ముండ? మీ అవ్వ, మీ అవ్వ అదే మీ వాళ్ళతో చేసుకునేసి కనింది కదా రాజీవ్ గాంధీని వాడిని, ఆ ముండ చేర్చింది. అంటే రాజ్యాంగంలో ఏ ప్రైమ్ మినిస్టర్ వస్తే వారి ఇష్ట ప్రకారం ఏమైనా చేసుకోవచ్చా? అవరా సాలే చెప్పు. అంటే ఏ ప్రధాని వచ్చినా వారి ఇష్ట ప్రకారం దేశాన్ని మార్చవచ్చా? అలాంటప్పుడు ఇప్పుడు మోదీ వచ్చాడు రా, ఇప్పుడు ఇది హిందూ దేశం అని ప్రకటిస్తాడు. ఇప్పుడు గుద్ద ముసుకుని ఒప్పుకోవాలి కదా.
ఏమంటారు ప్రేక్షకులు? అప్పుడు ఆ ముండ చేసినప్పుడు దాన్ని ఒప్పుకున్నప్పుడు అంటే ఆ ముండకి రాజ్యాంగంలో చేర్చడానికి అధికారం ఏముంది? మళ్ళీ అధికారం ఉండదన్నప్పుడు ఇప్పుడు మోదీ కూడా ఏమో చేరుస్తాడు రామ్ లేదా ఒప్పుకోవాలి కదా దాన్ని అందరూ. అది ఒప్పుకుంటాం ఇది ఒప్పుకుంటాం అంటే తంతం వేసి బూటు కాలుకి పెంట అంటించి కొడతాను నా కొడక, నా లంజా కొడక. ఏమనుకున్నావు రసాలే? సెక్యులర్ అన్నవంటే కొడక బూటుకి పెంట అంటించి కొడతాను లంజా కొడక.
ఎప్పుడైనా రానే తగ్గేదేలే.
తాత యాజ్ it ఈజ్గా చెప్పానా? చెప్పానా? అలా అనకూడదు తాత, నీకు తెలియదు, మనం అట్లా అనకూడదు, తప్పది. మనం రాజ్యాంగబద్ధంగా మనం మాట్లాడాలా. అట్లా వాడంటే పెంట తిన్నాడని మనం తింటామా ఏంటి? తప్పు కదా. ఇదిగో నేను నువ్వు చెప్పినట్టు ఎన్నపా
అమ్మి నా లంజా కొడుకు అన్నాను, మరి ఏం బాధపడతాడంటావా? ఏహే వాడేం బాధపడతాడు? బాధపడిన కొంత మనసు ఉంటే కదా. మానం మర్యాద ఉన్నవాళ్ళకి బాధ వస్తుంది, వానికి ఎందుకు వస్తుంది అలా అంటావా? అట్లాంటి నా లంజా కొడుకు అనేది సరైన పదం అంటావా? సరే సరే అదిరా చూడబుడ్డి సాలేగా. మళ్ళీ మా తమ్మి అంటున్నాడు, మళ్ళీ నాకు లంజకు పుట్టినాడు అనుకో అన్నాను నిన్ను, మళ్ళీ ఏమైనా బాధపడతావంటే ఏ వానికి ఏం బాధ ఉంటుంది, వానికి మనసు అనేది లేదనుకో అన్నాడు. సరే చెప్పురా సరే చెప్పు.
ఏం వాడకవయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కాదు దాస్ గారు, ఇట్లాగా మీరు మాట్లాడిన మాటే ఇంకొకరు ఎవరన్నా అంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? తప్పు కదా అది. ఇప్పుడు మీకు చెప్పున్నట్టే ఎదుటి వాళ్ళకి వుడ్లైన బూట్స్ ఉండొచ్చు, లేదంటే మంచి నాటు సోలాపూర్ చెప్పు ఉండొచ్చు, పారాగాన్ స్లిప్పర్స్ ఉండొచ్చు కదా. వాటికి
మా దగ్గర అన్నీ ఉన్నారా సాలే, అన్ని చెప్పులకి పెంట అంటించి కొడతాం మేము. అర్థమైంది సాలే? చెప్పురా సాలే చెప్పు. నీకు ఒక్కరి దగ్గర బూట్ ఉందా సాలే? మా దగ్గర బాటా బూట్ ఉంది. ఏం బాటా బూటి పెంట పెంట అన్నీ అంటించి కొడతాం నా కొడక నిన్ను.
ఏమైనా రాసి కూడా మిమ్మల్ని కొట్టొచ్చు. అంటే మీరు అన్న మాటని ఎదుటోళ్ళు కూడా అనలేరా చెప్పండి? నోరు అదుపులో పెట్టుకొని మాడాలి కదా. ఈ దేశం అనేది సెక్యులరిజం అంటే ఇప్పుడు వ్యూవర్స్కి చెప్తున్నా, ఈ సన్నాసి మా తాత అనమన్నాడు అని అంటున్నాలే, రాధామనోహర్ దాస్ గారు సెక్యులరిజం అంటే చెప్పు తీసుకొని కొడతానంటున్నారు. దానికి సమాధానంగా మేము కూడా చెప్తాంలే కానీ ఎట్ట చెప్పాలో. కానీ సెక్యులరిజం అనేది తీసేసామనుకుందాం 2 నిమిషాలు. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే సెక్యులరిజం తీసేసి దీన్ని ఒక మతానికి సంబంధించిన దేశం కింద మార్చాలని కదా. అంటే హిందూస్ డామినెంట్గా ఉండి ముస్లిమ్స్, క్రిస్టియన్స్, నాస్తికులు వీళ్ళందరూ కూడా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ కింద ఉండాలి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎట్లయితే ముస్లిమ్స్ డామినేటెడ్గా ఉంటున్నారో, పాకిస్తాన్లో ముస్లిమ్స్ డామినేటెడ్గా ఉంటున్నారో, పాకిస్తాన్లో కూడా సిక్కులు హిందువులు అందరూ ఉంటారు, కానీ డామినెంట్గా వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఒక మైనర్ పర్సంటేజ్ అనమాట, మైనారిటీస్ అక్కడ. ఇక్కడ హిందువులు ఎక్కువగా ఉండి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, లేకపోతే నాస్తికులు, హేతువాదులు మాలాంటి వాళ్ళు మేమందరం కూడా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ఉండాలనేది సన్నాసి అభిప్రాయం, అంతే కదా? కాదు సన్నాసి, ఈ డబుల్ స్టాండర్డ్స్ ఏంటి? డబుల్ స్టాండర్డ్స్ అని ఎందుకంటున్నానంటే, ఒకవైపు ఏమో నీ దేశంలో మాత్రం నువ్వు ప్రైమరీ సిటిజన్గా ఉండాలి, వేరే వాళ్ళందరూ సెకండ్ గ్రేడ్ సిటిజన్గా ఉండాలి. బంగ్లాదేశ్లో మాత్రం నీ హిందువుల్ని నువ్వెవరి గురించి అయితే మాట్లాడుతున్నావో వాళ్ళు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ ఉండకూడదు, వాళ్ళకి మాత్రం హక్కులు ఉండాలి. అసలు ఇది ఎలాంటి లత్కోరు మాట దాసు? ఏ దాసు, ఈ సన్నాసి మాటలు ఏంది చెప్పు.
చూసారా ప్రేక్షకులు, నేను చెప్పానా? నేను చెప్తూనే ఉన్నానా? వీడు వెధవన్నర వెధవ, లుచ్చన్నర లుచ్చ అని. రాధా మనోహర్ దాస్ గారు అక్కడ దాడులు జరుగుతున్న హిందువుల మీద అని చెప్పాడు. అక్కడ హిందువులకి మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పాడు. ఇక్కడ మేము దాడులు చేస్తామని చెప్పాడా? సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్లో ఉండాలి వాళ్ళందరూ, హేతువాదులు, నాస్తికులు, ముస్లిం క్రిస్టియన్ థర్డ్ గ్రేడ్లో ఉండాలి, మేము మెజార్టీలో ఉండి వాళ్ళ మీద దాడి చేయాలని అన్నాడా? ఈ నా కొడుకు ఎలా పోలిక చేస్తున్నాడు? రాధా మనోహర్ దాస్ అది అనలేదు కదా. ఇప్పుడు ప్రపంచాలన్నీ సనాతన ధర్మం ఉండేది. ఈ ద్వాపర యుగం ముగిసి కలియుగం చాలా అయింది. కలియుగం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు శ్రీకృష్ణుని వంశస్థులైనటువంటి ఈ యహూదులు యాదవ కులస్తుకు చెందిన వాళ్ళే. ఇది బాగా వినండి ప్రేక్షకులు, యాదవ కులస్తుకు చెందిన వాళ్ళే. శ్రీకృష్ణుడే ఇక్కడ నుంచి వాళ్ళని అక్కడికి పంపాడు. అక్కడికి పంపి ఈ కలి పురుషుని తయారు చేశాడు. కలి పురుషుని కాలం కదా ఇది కలియుగము. అక్కడ నుంచి చేసి మొత్తం ప్రపంచాలన్నీ సుత్తు ఈ క్రిస్టియన్ మతం అనేది అన్ని దేశాలు చుట్టుకుంటూ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని నా లంజా కొడుకులు నాశనం చేస్తూ వచ్చి కొందరు చంపి ఎంతోమందిని రక్తపాతంగా చంపి నమ్మని వాళ్ళని, ఇలాగా అన్ని దేశాలు క్రైస్తవ దేశాలుగా మారాయి. కొన్ని దేశాలు ఇస్లాం దేశాలుగా మార్చారు. ఆ తర్వాత ఆఖరికి ఈ దేవీ దేవతలు పుట్టిన శ్రీకృష్ణుడు పుట్టిన నేల ఈ గడ్డ మీద ఇప్పుడు ఆఖరికి కన్ను పడ్డది. అయినప్పటికీ ఈ దేశాన్ని కూడా కొన్ని భాగాలుగా చీల్చుకున్నారు. అంగే ఇంకా ఈ దేశాన్ని చీల్చాలనే ప్రయత్నమే ఈ నా కొడుకులది కదా ప్రేక్షకులు. ఎక్కడైనా రాధా మనోహర్ దాస్ మేము డామినేట్గా ఉండాలి, వీళ్ళ మీద దాడి చేయాలి అన్నాడా? ఇక్కడ ఉన్న వాళ్ళకి హక్కులు ఉండకూడదు అన్నాడా? బంగ్లాదేశ్ ఉన్న వాళ్ళకి మాత్రం హక్కులు ఉండాలని అడిగాడా కదా ప్రేక్షకులు? వ్యూవర్స్ మీరే ఆలోచించండి. రాధా మనోహర్ దాస్ చెప్పింది ఏంటి? ఈ నా కొడుకు ఎన్ని ఆపాదిస్తున్నాడు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఈ లుచ్చా కొడుకు. మీరే ఆలోచించండి, అవునా కాదా? నేను చెప్పింది కరెక్టా రాంగ్ అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా వ్యూవర్స్? సో చెప్పురా సాలాగా చెప్పు.
Excuse me.
What is that?
పొట్టోడికి దోలు తీరిపోయింది. రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అంటే అలాగా వేరే దేశాలలో ఉంటున్న వాళ్ళు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా నువ్వు యాక్సెప్ట్ చెయ్యు, వాళ్ళని మాత్రం ఈక్వల్ రైట్స్తో ట్రీట్ చేయాలి అలాంటి దేశాల్లో, మతపరమైన దేశాల్లో. కానీ డెమోక్రటిక్ స్టేట్లో మాత్రం నువ్వు సెక్యులర్ అనే పదం తీసేయాలి అని అంటావు, అంతేనా? అంటే దాసు, నీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ డెమోక్రసీకి సంబంధించిన విషయం. అంటే నీకు ఈ సుప్రీంకోర్టు ఒక మాట అనింది రీసెంట్ టైమ్స్లో, ఏమంటే ఇలాగే ఇలాంటి సన్నాసులు కొంతమంది వెళ్ళి సెక్యులర్ అనే పదం తీసేయాలి రాజ్యాంగం నుంచి అంటే, it was ఏమన్నారంటే ఎగ్జాక్ట్గా నేను I can ఏమన్నారో ఒకసారి చెప్తాను. Yeah, what was implicit is made explicit now అన్నారు. అంటే నీకు చదువు వచ్చి సస్తేగా తెలుగులో చెప్తాను. ఇప్పుడు మన దేశం ఒక ఇండియా అనే కంట్రీ ఏదైతే ఉందో ఇవన్నీ కొన్ని రాజ్యాలుగా విభజించబడి ఉన్న కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ దేశాలని, రకరకాల కల్చర్స్తో ఉన్న కొంతమంది మనుషుల్ని, రకరకాల జాతులు, కల్చర్సు, మతాలు ఇవన్నీ కలిపి రాజ్యాలుగా విడిపోయి ఉన్న కొన్ని రాజ్యాలను తీసుకొని వచ్చి ఒక దేశం కింద ఫామ్ చేశారు. అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే పదం చదువుకొని చచ్చుంటావు చిన్నప్పుడు, ఎల్లుంటావుగా, అప్పుడే తెలుసుంటుంది ఈ మాట. ఈ రకరకాల భిన్నమైన భాషలు, తెగలు, ప్రాంతాలు, కల్చర్స్, ట్రెడిషన్స్ అన్నీ కలిసి ఏకంగా ఈ భిన్నత్వాలతో ఉన్న రకరకాల మనుషుల్ని తీసుకొచ్చి ఏకం చేసి భారతదేశం అనే ఒక దేశంగా చేసి మనకి ఇట్లాంటి ఒక మంచి ప్లేస్ని, ఒక డెమోక్రటిక్ స్టేట్ని ఫామ్ చేశారు, డెమోక్రటిక్ కంట్రీని ఫామ్ చేశారు. ఇది ఈ దేశం వెనకమాల ఉన్న ఒక అద్భుతమైన కథ. నీలాంటి సన్నాసులు ఇప్పుడు వచ్చి, మేబీ హిందూస్ మెజారిటీ ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు నీలాంటి సన్నాసులు వచ్చి ఈ దేశం హిందూ దేశం అంటే కుదరదు దాసు. ఈ దేశం అందరిది, హిందువులది, ముస్లిమ్స్ది, క్రిస్టియన్స్ది, మాలాంటి నాస్తికులది, హేతువాదులది కూడా.
ఒరే లుచ్చా కొడక, ఈ దేశం అనేక రాజ్యాలుగా విడిపోయి ఉందా? ఎప్పుడు విడిపోయింది? ఈ దేశం ఉండంగా ఈ దేశానికి పేరేమున్నదిరా? సో సరే, ఈ దేశం అనేక రాజ్యాలుగా రాష్ట్రాలుగా ఉండదు కదా, అంటే దీనికి అన్ని రాష్ట్రాలకు ఒక్కొక్క పేరు ఉంది. అంటే దీనికి భారతదేశం అనే పేరు ఎప్పుడు వచ్చింది? అన్ని రాష్ట్రాలు కలిపి ఒక దేశంగా మార్చారు, అందరిని పిలుచుకొచ్చి అన్నావు కదా, ఎవడు పిలుచుకొచ్చాడు అందరినీ ఒక తోటికి? అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని ఒక తోటికి పిలుచుకొచ్చి ఒక దేశంగా నిర్మించింది ఎవడు? దీని భారతదేశం అనే పేరు ఎప్పటి నుండి వచ్చింది? అన్ని రాష్ట్రాలు ఒకటి కలిపి అప్పుడు కూర్చోబెట్టిన తర్వాత, అన్ని రాష్ట్రాలను కలిపిన తర్వాత ఈ దేశానికి భారతదేశం అని పేరు పెట్టారా? హిందుస్థాన్ అని పేరు పెట్టారా? లేదా భారతదేశం అని పేరు ఎప్పటి నుంచి ఉందిరా లుచ్చా కొడక చెప్పరా?
లుచ్చా కొడక, భారతదేశం అఖండ భారత్ అని ఉందిరా. అఖండ భారత్ ఎంత ఉండేది? అఖండ భారత్ అంటే ఏంటి? మొత్తం భారతదేశం అని అర్థం రా సాలే. అలాగైతే మరి ఇన్ని దేశాలుగా ఇప్పుడు ఎలాగ నువ్వు రాజ్యాలుగా రాష్ట్రాలుగా విడిపోయి ఉన్నవి అన్నీ కలిపి ఒక తాను చేసి ఒక దేశం చేశారని చెప్తున్నావు కదా. అలాగైతే ఎన్నో దేశాలు విడిపోయి ఉన్నావు కదా, నువ్వు అన్ని దేశాలు కలిపి ఒక దేశం చేసి అయిపోతుంది కదా. ఏమంటారు వ్యూవర్స్? ఈ లుచ్చా కొడుకుకి హిందువుల మీద ఎంత ద్వేషం ఉంది అనేది మీరే ఆలోచించండి. ఈ నాస్తికులు అనే నా కొడుకులు, హేతువాదులు, కమ్యూనిస్ట్ నా కొడుకులు, క్రిస్టియన్ నా కొడుకులు, ఈ నా కొడుకులు హిందూ పరమ ద్వేషులు అనమాట. ఈ నా కొడుకులు, ఈ నా కొడుకులు మాటలు విని కొందరు సెక్యులర్ అనే కుక్కలు హిందువులు ఇలాంటి వాళ్ళ మాటలు విని చెడిపోతున్నారు. రే సెక్యులర్ అనే హిందూ నా కొడుకులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవిన రేపొద్దున పోయేది మీ వంశమే. ఇలాంటి లత్కోర్ నా కొడుకుల మాటలు వింటే ముందు ఒకరోజు మీ వంశం అనేది ఉండదు. ఒకప్పుడు హిందూ అనేవాడు భారతదేశంలో ఉండేవాడంట అని మ్యూజియంలో పెట్టి చూపించే పరిస్థితి వస్తుందిరా నా కొడుకులారా. కళ్ళు తెరవండి, దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోండి, లేదా మీ నాశనం మీ వినాశనం మీ చేతుల్లే. మీ దేశం మీ ఆరోగ్యం మీ వంశం మీ చేతుల్లే, ఎవరి చేతుల్లో లేదు. అర్థమైందా? సో ఇలాంటి నా కొడుకుల్ని ఎండగడుతూ ఉంటాం. సో తెలుసుకోండి, అర్థం చేసుకోండి. సో అందరూ కలిసి ఉందాం, వందే మాతరంగా ఉందాం. సో ప్రేక్షకులు, మరొక వీడియో ఎన్కౌంటర్ వీడియోతో కలుసుకుందాం వీనికి, ఈ సోడాబుడ్డి సాలెగానికి. అప్పటి వరకు అందరూ కలిసి చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.